ఉన్నత చదువుల కోసం స్కాట్లాండ్ వెళ్లిన ఏపీకి చెందిన ఆ ఇద్దరు యువకులు మంచి ఉద్యోగాలు సాధించి తాము కన్న కలలతో పాటు కన్నవారి కలలను నెరవేర్చాలని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ట్రెక్కింగుకు వెళ్లిన వారు ప్రమాదవశాత్తు నీటిలో పడి మృత్యు ఒడికి చేరుకున్నారు. 26 ఏళ్ల జితేంద్రనాథ్ కరుటూరి, 22 ఏళ్ల చాణక్య బొలిశెట్టి స్కాట్లాండ్లోని డూండీ యూనివర్సిటీలో మాస్టర్స్ చదువుతున్నారు. బుధవారం సాయంత్రం మరికొందరు ఇండియన్ ఫ్రెండ్స్తో కలిసి పెర్త్షైర్లోని లిన్ ఆఫ్ తమ్మెల్కు వెళ్లారు. రెండు నదులు కలిసే ప్రాంతంలో ట్రెక్కింగ్ చేస్తుండగా వీరిద్దరూ ప్రమాదవశాత్తు జారి నీటిలో పడి కొట్టుకుపోయారు. అది గమనించిన స్నేహితులు వెంటనే అత్యవసర సేవలకు సమాచారం అందించారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, అంబులెన్స్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. నీళ్లల్లో పడిపోయిన ఇద్దరు స్నేహితుల మృతదేహాలను బయటకు తీశారు. ఈ విషాద సంఘటన గురించి ఇరువురి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. దీంతో జితేంద్రనాథ్, బొలిశెట్టి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రస్తుతం బొలిశెట్టి, జితేంద్రనాథ్ మృతదేహాలను భారత్కు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి అన్నిటా ఫస్టు ర్యాంక్ తెచ్చుకుంటూ చదువుల్లో బెస్ట్ అనుకున్న తమ కుమారులు విదేశాల్లో ఉన్నత విద్యనభ్యసించి గొప్ప పొజిషన్లో ఉంటారనుకుంటే హఠాత్తుగా కన్నుమూయటం తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ఎన్నో ఆశలతో విదేశాలకు వెళ్లి ఉన్నత విద్యనభ్యసించి మంచి ఉద్యోగాలు సంపాదించాలని కనే కలలు కల్లలైపోతున్నాయి. రోడ్డు ప్రమాదాలు, ఆత్మహత్యలు, దుండగుల కాల్పులు ఇలా ఎన్నో కారణాల వల్ల విదేశాల్లో భారతీయులు చనిపోవటం చూస్తూనే ఉన్నాం. దీంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోతున్నారు. ఈ ఏడాది వరుసగా ఇలాంటి ఘటనలు జరగటంతో విదేశాల్లో ఉన్న తమ పిల్లల క్షేమం గురించి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఉన్నత చదువుల కోసం వెళ్లిన తమ బిడ్డలు వారి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకొని వస్తారని అనుకుంటే ఇలా ప్రమాదాల బారిన పడి మృతదేహాలు ఇంటికి తిరిగి వస్తుంటే తల్లిదండ్రుల బాధలు వర్ణనాతీతంగా ఉంది.